ప్రపంచ కార్మికులారా ఏకం కండి అన్న మొదటాడి ఖాతాలో 10, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి అన్న రెండో వాడి ఖాతాలో ఇంకో 10, మొదటాడిని కరుసురాసి రెండో వాడి ఖాతాలో జమయించినందుకు ఆ మిగతా 5.
అది ఇప్పుడు
లెక్కలు చూడకో, డొక్క పగిలిపోద్ది. కోర్టులో కలుద్దాం. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక. మా అనుదినాహారము నేడు మాకు దయచేయుము. మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మను తప్పింపుము.
Order order.
ప్రార్థన ఆపి అడిగిన దానికి సమాధానం చెప్పండి.
అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివాడును పొందును, తట్టువానికి తీయబడును. మత్తయి సువార్త 7:7.
ఆపారా మీరు?
నేను నా గొర్రెలకు మంచి కాపరిని, నా గొర్రెలు నాకేక వినును.
అబ్బా, గొర్రెల గురించి కాదండి, గొర్రెల అప్పారావు గురించి. మీకు అతను ఎలా తెలుసు?
శుభ శుక్రవారము అనగా గుడ్ ఫ్రైడే దినమున ఆనాటి అర్ధరాత్రి నడిపించునావా నడి సంద్రమున దేవా నవజీవన మార్గమున నా జన్మ తరింప
ఆర్డర్ ఆర్డర్.
అని స్తోత్రములు చేయుచు చర్చి వద్ద నుండి గృహమునకు పోవుచున్నాను. ఆ సమయమున ఈతడు ఒక కార్మిక నాయకుని హత్య చేసి పరుగిడుచుండెను.
అబద్ధం, ఆయనకే పాపం తెలీదు. మా బతుకులు బండలు చేయకండి.
తల్లి, భర్త యందు అనురాగము కలిగి ఉండుట సహజము, కానీ దేవుని యందు విశ్వాసము కలిగి ఉండుట వలన పరలోక రాజ్యమందు స్థానము పొందుదుము.
ఇతను హత్య చేయటం మీరు చూశారా?
పరలోకమందున్న ప్రభు సాక్షిగా నేను సూచితిని.
చూసి ఏం చేశారు?
వెంటనే పరిశుద్ధ గ్రంథమును తెరిచి లూకా 11:2-3 నందుగల తండ్రి, మేము మా కచ్చి ఉన్న ప్రతివానిని క్షమించుచున్నాము, కనుక నీవు మా పాపములను క్షమింపుము, హల్లెలూయా అని స్తోత్రములు చేస్తిని.
That's all your honour.
ముద్దాయి చెప్పుకోవాల్సిందేమైనా ఉందా?
ఉంది. దొంగ సాక్ష్యాల జోలపాటలకు మత్తుగా నిద్రపోతున్న న్యాయ దేవతను మేలుకొలిపే విప్లవ శంఖారావం. నయా బూర్జువా పెట్టుబడిదారి దగాకారి విధానాలు నశించాలి.
Order order. ముద్దాయి గొర్రెల అప్పారావు ట్రేడ్ యూనియన్ కక్షలతో తన ప్రత్యర్థి అడ్డాల అప్పలస్వామిని హత్య చేశాడని నమ్ముతూ ముద్దాయికి 7 సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
తర్వాత తీసుకుంటా గానీ ఆ డ్రెస్సు జాగ్రత్తగా లోపల పెట్టు.
ఏంటి, యేసుక్రీస్తు మీద ప్రమాణం చేసావా?
పంచోడ్రా అప్పిగా టీ కొట్టించు.
నీకేం అన్యాయం చేశాడని ఆ మనిషి మీద అంత నిందేశావయ్యా? అది నోరా తాటిపట్ట. అన్నం తినేవాడెవడు ఇట్ట నోటికొచ్చినట్టు అబద్ధాలు ఆడ్డయ్యా. మనిషి జన్మెత్తగానే సరికాదయ్యా, కాస్తంత మంచి చెడు కూడా ఉండాలి. ఆయన్ని జైలుకు పంపితే నీకేమొచ్చింది? నేను నా బిడ్డలు అలో లక్షణాన్ని ఏడిస్తే నీకేమన్నా జయమనుకుంటున్నావా? అయినా నీలాంటి వాడితో చెప్పుకుని ఏం లాభంలే. నువ్వు ఒక మనిషివేనా? పాప పుణ్యాలు తెలిసినోడివైతే ఇట్లాంటి దుర్మార్గాలు ఎందుకు చేస్తావు? చెయ్యి, చెయ్యవయ్యా. ఇట్లాగే కొంపలు కూలుస్తావో, ఎన్నెన్ని కాపురాలు చీలుస్తావో చెయ్యవయ్యా. దేవుడు అనేవాడే ఉంటే నువ్వు దుమ్ము కొట్టుకుపోతావు. ఇందరు ఉసురు పోసుకున్న నువ్వేం బాగుపడతావో నేను చూస్తాను. దేవుడు అనేవాడే ఉంటే నువ్వు ఏనాటికైనా పురుగులు పడి చేస్తావు.
ఎరా, నీ ఒంట్లో ఏమైనా చెవు నెత్తురు ఉందా? అవునులే, పౌరుషం ఉన్న మగాడివైతే ఇలాంటి చీటింగ్ పనులు ఎందుకు చేస్తావు?
ఆపే, పచాడు నీతులు చెప్పేవాడే. ఏ అంత జాలిగా ఉంటే దాని మొగుడు తిరిగి వచ్చేదాకా నువ్వు దానికి తిండి పెట్టొచ్చుగా. అజ్జయ్యరు పక్కాడికి మాత్రం ముండమోపి లెక్చర్లు. నేను పడ్డాన్రా కష్టాలు. ఆ రోజుల్లో ఏ గాడిద కొడుకన్నా నాకు రూపాయి ఇచ్చాడా? ఇచ్చుంటే నా బతుకిట్ట అయ్యేదా? అమ్మా బాబు పుట్టినాడే లేరు, ఉన్న అక్క కూడా పోయి దిక్కులేక రోడ్లెమ్మట అడుక్కు తిన్నాన్రా.
Ready steady smile. ఎవడండి ఈడు మధ్యలో దొరతాడు? నిన్ను రారా రారా ఇటు. బాబా.
ఛీ, పోరా.
ఏంట్రా, ఏమైంది తమ్ముడు?
అక్క, ఒక రూపాయివే, ఆడు మొహాన్ని కొట్టి ఫుల్ గా ఫోటో దిగుతా.
ఆ రూపాయి ఉంటే నీకు తిండి తిప్పలు లేకుండా కడుపు మార్చేదన్నట్రా. వద్దురా, ఫోటో దిగితే ఒళ్ళు పాడైపోద్ది.
సర్లే, అసలు నిన్ను అడగడం నాది బుద్ధి తక్కువ. ఫోటో అంటే ఇట్ట అంటావు, మరేమో ఆకలంటే పంపులో నీళ్లు తాగమంటావు. డబ్బులేవని చెప్పరాదు. అక్క, వీళ్ళందరి దగ్గర ఇన్నిన్ని డబ్బులున్నాయి కదా, మనం కూసినివ్వచ్చుగా.
అడుక్కోవటం తప్పురా.
పోనీ అడగకుండా తెస్తాను.
అమ్మో, దొంగతనమా?
ఏహపా, నీతో ఏం చెప్పినా తండనే, నీతో కుదరదుగానే ఉండవు.
ఒరే తమ్ముడు, ఎక్కడికి రా?
ఎక్కడికో చోటకి నీకెందుకో.
తమ్ముడు
ఉండక వస్తాను.
లోపల బయట దెబ్బకు 3, 3కు 9, రూపాయికి 3 రూపాయలు బాబు. కొట్టినోడే రాజా బాబు. రండి బాబు, రూపాయికి 3 రూపాయలు బాబు. రండి బాబు, రూపాయికి 3 రూపాయలు బాబు.
అడిగితే అడుక్కోవటం, అడక్కపోతే దొంగతనం, లాక్కుపోతే ఏదవదుగా.
కాయ రాజా కాయ్. ఇంకా బాబు, ఇంకా ఎవరు బాబు? పందాలు ఇంకా ఎవరు కావాలి?
ఆ
అమ్మో,
అక్క, అక్క, పరిగెత్తకా. ఏమిటో ఏమైంది? పరిగెత్తకా. వచ్చేయ్. అక్క తొందరగా రా. అక్క వచ్చేయ్ అక్క. తొందరగా దూకేయక్క. వాళ్ళు వచ్చారంటే చంపేస్తారు. తొందరగా దూకేయక్క. తమ్ముడు అక్క, నా మాట వినక్క, దూకేయక్క.
రేయ్, ఓ టీ కొట్టించు, ఓ సిగరెట్ ఇటు బారే.
బుజ్జయ్, రే బుజ్జి కదా. నాన్న నాన్న, నీతో చిన్న పని వచ్చిందిరా.
ఏమిటి?
అదే సీత లేదు.
ఎవరు? నా గర్ల్ ఫ్రెండా?
అదే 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 ఫ్రెండు ఫ్రెండు అని అడగకపోతే ఆంటీ అని అడగచ్చు కదా.
మధ్యలో నువ్వెందుకు ఆడ్డాం? నువ్వే ఆంటీ అని పిలుచుకుని ఏడు.
నీ నోట్లో నోరు పెట్టడం నాది తప్పురా.
ఆ తప్పేంటి? నోట్లో నోరు పెడితే ఇంగ్లీష్ ముద్ద అవుతుంది.
రే బుజ్జిగా, నువ్వు సీత ఇంటికి వెళ్ళి ఎవరికీ తెలియకుండా సాయంకాలం సీతను ఎగ్జిబిషన్కి రమ్మని చెప్పాలరా.
సారీ, అడ్వాన్స్ బుకింగ్ అయిపోయింది.
ఏడ్చావులేరా, ఎగ్జిబిషన్ అడ్వాన్స్ బుకింగ్ ఏమిటి?
ఎగ్జిబిషన్ కాదు, సీత. ఇవాళ సీత నేను సేమ్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం.
అయితే మన ముగ్గురు కలిసి వెళదాం.
సారీ, రేపో మొన్న బామ్ చెప్పింది ఏ పనికైనా ముగ్గురం వెళ్ళకూడదంట.
ఊరుగా, అవన్నీ ముసలాళ్ళు మనకెందుకు. ఇవాళ ఎగ్జిబిషన్ లో నువ్వు కోరినవన్నీ కోరి పెడతారా, నన్ను కూడా రానివ్వు.
సరే, నేను ఓకే. మా ఫ్రెండ్ అంటే మీ ఆంటీ అన్నమాట. ఒకసారి అడిగి పర్మిషన్ తీసుకొస్తా. 58, 59, 60, 70, 80, 90, 100.
ఏమిట్రా బుజ్జి?
అమ్మయ్యా, ఇదిగో సీతాలమ్మ, సీత లేదా?
ఏ సీతతో తప్ప నాతో మాట్లాడవా? అయితే నీ జత పచ్చేపో.
అది కాదు, నిన్న ఎగ్జిబిషన్కి పిలవకూడదు కదా.
ఏ ఎందుకని?
నాకేం తెలుసు, మా బాబాయ్ చెప్పాడు.
మా అమ్మని బామ్మని కూడా పిలవలేదు. నేను బాబాయ్ సీత ముగ్గురమే వెళ్దామన్నాడు.
ముగ్గురమే వెళ్దాం అన్నాడా?
అవును, నాకు ఐస్ క్రీమ్లు పకోడీలు కొనిచ్చేస్తాడు కదా, నేను గబగబ తినేస్తాను కదా. అప్పుడేమో సీతని గట్టిగా ముద్దులేసుకుంటాడు.
సీతని
ఏం కొడతావ్?
సీత
రా, ఎగ్జిబిషన్కి వెళ్దాం. తప్పే ఉంది, లవ్ చేసుకుంటున్నారు.
చిలిపి అన్ని అల్లరి మాటలే.
ఎప్పటి నుంచి జరుగుతోంది ఈ వ్యవహారం?
అప్పుడెప్పుడు రేపు ఎల్లుండి నుంచో.
వాళ్ళ ఇల్లు ఎక్కడా?
ఇల్లు వాకిలి సాంప్రదాయం చూసి తర్వాత పిల్లని చూడటం మన ఆనవాయితీ. మేం పిల్లని ముందే చూసాం. పిల్లకి లక్ష్మీదేవిలా ముఖం కళకళలాడిపోతుంది. అయినా వాళ్ళు వాళ్ళు ఇష్టపడ్డ తర్వాత మధ్యన మనం ఏం చేయగలం? వీటన్నిటినీ మించి నీ కూతురు మా బుజ్జిగాడికి అదేదో చెప్పాడమ్మా ఇంగ్లీష్ లో, ఏంట్రా అది?
Girl friend.
ఆ గళ్ళు ఫ్రెండ్ అంట. ఏమంటావరా పెద్దాడా?
ఇంకా అనేదే ఉందమ్మా, నిశ్చితార్థమే. పంతులు గారు, ఆ కార్యక్రమం ఏదో కానివ్వండి.
అంతా సిద్ధమే. మీ దంపతులిద్దరూ లేవండి బాబు. అయ్యా లాయర్ గారు, ఆడపల్లి వారి తరఫున ఈ తాంబూలాలు మీరు అందుకోండి. శుభమస్తు శుభమస్తు శుభమస్తు.
మరి ముహూర్తం విషయం?
అది ఇప్పుడే కాదమ్మా, నువ్వు మరోలా అనుకోకమ్మా. సంపాదన లేకుండా వాడు సంసారి కావటం నాకు ఇష్టం లేదు.
దాందే ఉందండి, నాకా ఒక్క ఆడపిల్ల.
అందుకే చెబుతున్నానమ్మా, మీరు మేము ఎంత సజావుగా ఉన్నా చూసేవాళ్ళు 10 రకాలుగా అనుకుంటారు. ఉద్యోగం సద్యోగం లేకుండా వాడు మీ ఇంటల్లుడైతే అది ఇల్లరికమే అనుకుంటుంది లోకం.